ఇప్పుడే అందుతున్న బ్రేకింగ్ చూస్తున్నాం. ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత రామోజీరావు కన్నుమూశారు. తెల్లవారుజామున 4:50 తుది శ్వాస విడిచారు. నానక్ రామ్గూడ స్టార్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ మరణించారు. ఫిల్మ్ నగర్లోని రామోజీరావు నివాసానికి ఆయన భౌతిక కాయాన్ని తరలించబోతున్నారు. నిన్న మధ్యాహ్నం రామోజీరావు తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు. దీంతో ఆయన్ను హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. నిన్న మధ్యాహ్నం చికిత్స పొందుతున్నారు. పరిస్థితి విషమించడంతో తెల్లవారుజామున ఆయన తుది శ్వాసను విడిచారు. ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత రామోజీరావు మరణించారు. 4:50 కొన్ని అనారోగ్య సమస్యలతో బాధపడుతూ చికిత్స పొందుతూ మరణించారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, రామోజీరావు కన్నుమూశారు. ఆయన ఏ సమస్యతో బాధపడుతున్నారు? ఎప్పటి నుంచి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు? అప్డేట్స్ ఏంటి?
ఝాన్సీరాణి, ఈనాడు సంస్థల చైర్మన్ రామోజీరావు ఈరోజు తెల్లవారుజామున 4:50 ప్రాంతంలో తుది శ్వాస విడిచారు. ఆయన గడిచిన కొద్ది రోజులుగా గుండె సంబంధిత వ్యాధితో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కొద్ది రోజుల క్రితం ఆయనకి స్టంట్ కూడా వేశారు. కానీ నిన్న మధ్యాహ్నం ఒకసారిగా ఊపిరి పీల్చుకోవడం కొంత ఇబ్బందికరంగా మారడంతో వెంటనే ఆ కుటుంబ సభ్యులు నానక్రామ్గూడలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రికి తరలించడం జరిగింది. నిన్న రాత్రంతా కూడా వెంటిలేషన్ తో అత్యవసర చికిత్స అందించడం అయితే జరిగింది. దీనికి సంబంధించి కూడా ఈ రోజు ఉదయం 4:50 ప్రాంతంలో చికిత్స వెంటిలేటర్ మీద చికిత్స పొందుతూ రామోజీరావు తుది శ్వాస విడిచినట్టుగా అధికారిక ప్రకటన కూడా ఆ సంస్థలకు సంబంధించి కూడా ప్రకటన విడుదల చేయడం జరిగింది. గడిచిన ఆయన కొద్ది రోజులుగా కొంత ఈ గుండె సంబంధిత వ్యాధితో తీవ్ర ఇబ్బందులు పడుతున్న ఘటన మనకు తెలిసింది. దీంతో కూడా ఆయన ప్రస్తుతానికైతే తుది శ్వాస విడిచినట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇక ఆయన పార్థివ దేహాన్ని మరికొద్ది సేపట్లో ఇటు ఫిలిం సిటీలోని ఆయన నివాసానికి కూడా ఆయన పార్థివ దేహాన్ని తరలించబోతున్నట్టుగా మనకి వచ్చింది. ఎందుకంటే ఇటు భారతదేశంలోనే మీడియా మొఘల్గా రామోజీరావుకు ప్రత్యేక పేరుందని మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా అక్షర యోధుడుగా ఆయనను పిలుస్తుంటారు. ఇటు ఈనాడు సంస్థలే కాకుండా రామోజీ గ్రూప్ లో కూడా అనేక సంస్థలను ఏర్పాటు చేసి అంచెలంచెలుగా ఎదిగిన వ్యక్తిగా మనం రామోజీరావును చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇక ఇటు తెలుగు ఇండస్ట్రీ, తెలుగు మీడియాకు సంబంధించి కావచ్చు, పత్రికా రంగానికి సంబంధించి కావచ్చుగా ఆయన తొలితరం అక్షర యోధుడుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇటు తెలుగు పత్రికను కావచ్చు, మీడియాను కావచ్చు, దేశవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులు తేవడంలో కూడా ఇటు రామోజీరావు చాలా కీలక పాత్ర పోషించినట్టుగా చెప్పాల్సి ఉంటుంది. కానీ గత కొద్ది కాలంగా ఆయన ఇటు గుండె సంబంధిత వ్యాధితో చికిత్స తీవ్ర ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో స్టంట్ వేయడం జరిగింది. స్టంట్ వేసిన తర్వాత కూడా కొంత ఆయన అస్వస్థ గురవుతున్నారు. కేవలం కుటుంబ సభ్యులకి కొంత మందికి మాత్రమే ఆయన కొంత మాట్లాడుతూ జరిగింది. కానీ నిన్న మధ్యాహ్నం తర్వాత కూడా కొంత ఆయన శ్వాస తీసుకోవడంలో తీవ్ర ఇబ్బందులు పడుతుంటూ వెంటనే కుటుంబ సభ్యులంతా కూడా ప్రైవేట్ హాస్పిటల్ తరలించింది. అత్యవసర చికిత్స వెంటేసిన తర్వాత కూడా ఆయన తిరిగి ప్రాణాలతో బయటపడుతున్నట్టు అందరూ భావించిన నేపథ్యంలో ఒకసారిగా అనుకోకుండా ఈరోజు తెల్లవారుజామున ఆయన తుది శ్వాస విడిచినట్టుగా మనకైతే సమాచారం అందుతుంది.
కిరణ్,
ఝాన్సీ రాణి,
అలాగే కిరణ్, రామోజీరావు అంత్యక్రియలు ఎప్పుడు జరిగే అవకాశం ఉంది?
ప్రస్తుతానికైతే ఆయన పార్థివ దేహాన్ని మరికొద్ది సేపట్లో కూడా ఫిలిం సిటీకి తరలించబోతున్నారు. కాబట్టి ఆయన అంత్యక్రియలకు సంబంధించి ఎప్పుడు ఉండబోతుంది ఏంటన్నది కూడా ఇటు ఈనాడు సంస్థలకు సంబంధించిన ఒక సంస్థ కూడా ఒక ప్రకటన చేయబోతుంది. అందుకు సంబంధించి ఎందుకంటే ఆయన తుది శ్వాస విడిచారు కాబట్టి ఆయనకి చివరిసారి వీడ్కోలు పలికేందుకు దేశంలో నలుమూల నుంచి కూడా కొంత ప్రముఖులు, ఆయనతో సన్నిహిత సంబంధాలు ఉన్న రాజకీయ పార్టీలే కాదు అందరూ కూడా, అంటే సినిమా, రాజకీయ, వ్యాపారవేత్తలంతా కూడా ఉంటారు కాబట్టి అందుకు సంబంధించి కూడా కొంత అంత్యక్రియలకు సంబంధించి కూడా ఎప్పుడు చేస్తారు ఏంటంటూ కూడా ఒక అధికారిక ప్రకటన వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ప్రస్తుతానికైతే ఇటు హాస్పిటల్ నుంచి మరికొద్ది సేపట్లో ఆ ఫిలిం సిటీలోని ఆయన నివాసానికి రామోజీరావు పార్థివ దేహాన్ని తరలించబోతున్నట్టుగా మనకైతే సమాచారం ఉంటుంది. Jhansi Rani.
Right, thank you Kiran. Eenadu group సంస్థల అధినేత రామోజీరావు ఇక లేరు. ఆయన ఇవాళ ఉదయం 4:50 కన్నుమూశారు. తుది శ్వాస 4:50 విడిచారు. నానక్ రామ్ కూడా స్టార్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ మరణించారు. ఫిలిం నగర్లోని రామోజీరావు నివాసానికి ఆయన భౌతిక కాయాన్ని తరలించబోతున్నారు. నిన్న మధ్యాహ్నం రామోజీరావు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. దీంతో ఒక్కసారిగా ఆయనను హుటాహుటిగా ఆసుపత్రికి తరలించారు. నిన్నటి నుంచి ఆయన చికిత్స పొందుతూ ఉన్నారు స్టార్ హాస్పిటల్లో. అయితే పరిస్థితి విషమించడంతో తెల్లవారుజామున 4:50 రామోజీరావు తుది శ్వాస విడిచారు.
ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత చెరుకూరి రామోజీరావు ఇక లేరు. తెల్లవారుజామున 4:50 తుదిశ్వాస విడిచారు. కొన్ని రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ట్రీట్మెంట్ తీసుకుంటూ నానక్ రామ్గూడ స్టార్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ చనిపోయారు. ఫిలిం నగర్లోని రామోజీరావు నివాసానికి మరి కాసేపట్లో ఆయన భౌతిక కాయాన్ని కూడా తరలించిపోతున్నారు. నిన్న మధ్యాహ్నం రామోజీరావు తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు. దీంతో ఒక్కసారిగా ఆయనను హుటాహుటిగా ఆసుపత్రికి తరలించారు. నిన్న మధ్యాహ్నం చికిత్స పొందుతూ ఉన్నారు. పరిస్థితి విషమించడంతో తెల్లవారుజామున 4:50 రామోజీరావు తుదిశ్వాసను విడిచారు.